దివ్యాత్మ మిత్రులకు ఆత్మ ప్రణామములు. ముందుగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్యపాదాలకు శిరస్సు ఉంచి అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ధ్యానం ద్వారానే ఈ యొక్క అద్భుతమైనటువంటి పిరమిడ్లు, మెర్కాబాల యొక్క నిర్మాణం ఏ విధంగా తయారు చేయాలన్నది ధ్యానంలోనే అవగాహన అయింది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి మహాశక్తి క్షేత్రమైనటువంటి మెర్కాబాలను అందించినటువంటి విశ్వగురు మండలికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు మరి 72 డిగ్రీ కోణంలో తయారు చేయబడినటువంటి అద్భుతమైనటువంటి మల్టీ డైమెన్షనల్ గ్లోబల్ ఏంజిలిక్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా గతంలో ఎన్నో తయారు చేశాము. దీంట్లో స్పెషల్ ఏమిటంటే ఈ లోపల గ్లోబల్ ఏంజిలిక్ మెర్కాబా అనేది టెన్సార్లో తయారు చేయడం జరిగింది. సో టెన్సార్ అంటే 10 టైమ్స్ మల్టిప్లై చేస్తుంది ఎనర్జీని. సో అంత అద్భుతమైనటువంటి ఈ యొక్క మెర్కాబా ఎవరైనా కావాల్సిన వారు నా నెంబరు 9515098897కి వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ తెలియపరిచినట్లయితే నేను వీటి యొక్క వివరాలను అందిస్తున్నాను. అలాగే ఈ యొక్క అద్భుతమైనటువంటి మెర్కాబాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో అక్కడ, ఏ షాపులో అయితే ఉంటాయో అక్కడ, ఏ పిరమిడ్లు అయితే ఉంటాయో అక్కడ అద్భుతమైనటువంటి శక్తి ప్రవాహం అనేది అద్భుతంగా జరుగుతుంది. దాని కింద ధ్యానం చేయటం వల్ల ధ్యానం తొందరగా మనకి స్థిరమవుతుంది. అలాగే ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క మల్టీ డైమెన్షనల్ పిరమిడ్లు మెర్కాబాలు మరి ఏ ఇంట్లో ఉన్నా ఆ ఇంట్లో ఉన్నటువంటి మరి నెగిటివ్, ఆ షాప్లో ఉన్నటువంటి నెగిటివ్ పరిపూర్ణంగా క్లియరెన్స్ చేస్తుంది ఇది. సో ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క శక్తిని మరి అందరూ ప్రతి ఒక్కరూ కూడా వారి వారి ఇళ్లలో, వారి వారి యొక్క దుకాణాల్లో కానీ, లేకపోతే వారు కట్టించుకున్నటువంటి పిరమిడ్లో కానీ ఇలాంటివి పెట్టుకోవడం వల్ల ఎంతో మనకి లబ్ధిదాయకంగా మనకి సహకారం చేస్తున్నాయి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. మరొకసారి నా వాట్సాప్ నంబర్ 9515098897, 9515098897. దయచేసి ఈ నంబర్కి వాట్సాప్ ద్వారా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you. ఆత్మ ప్రణామములు.